అదేవిధంగా రాయలసీమ పర్యటనలో భాగంగా మరి ఈరోజు కర్నూలులో నూతన అధ్యక్షుడిని, రాష్ట్ర కార్యవర్గంలో ఒక వ్యక్తిని నియమించడం జరిగింది. దాని తర్వాత ఈరోజు ఇక్కడ నంద్యాల శేషు గారి నాయకత్వంలో మరి వివిధ కుల సంఘ నాయకులతో సమావేశం వేసి భవిష్యత్తు కార్యాచరణ కూడా ఒక నిర్ణయించుకోవాలనే ఆలోచనతోనే రాయలసీమలో పర్యటించుతూ ఉన్నాం. రేపు 18వ తారీఖున ప్రొద్దుటూరులో ఒక మహాసభ బొర్రా రామాంజనేయులు గారి సారథ్యంలో పెద్ద బహిరంగ సభ, ర్యాలీ నడుస్తూ ఉంది రేపు. దానికి కూడా అందరూ హాజరు కావాలి. మరి అది విజయవంతం అవ్వాలని చెప్పని నేను రాష్ట్ర అధ్యక్షుడిగా మీ అందరినీ ముఖ్యంగా కోరుకుంటా ఉన్నాను. మరి మనకు స్వతంత్రం వచ్చి కూడా 70 సంవత్సరాలు అవుతూ ఉంది. ఈ రోజు వరకు కూడా బీసీలు అత్యధిక శాతం ఉన్నామని అన్ని రాజకీయ పార్టీలు చెబుతున్నాయే కానీ వారికి సరైనటువంటి సమస్త రంగాల్లో ప్రాధాన్యత కల్పించినటువంటి దాఖలాలు ఎక్కడా కనపట్టలేదు. ఎందుకంటే ఇప్పుడు గతంలో 1989లో మరి ఆ రోజున అట్రాసిటీస్ చట్టాన్ని తీసుకొచ్చినట్టు వారు ఎస్సీ ఎస్టీ సోదరులకి కార్యక్రమాన్ని నిర్వర్తించారు. కానీ దేశ అత్యధిక సంఖ్యాకులైనటువంటి బలహీన బడుగు వర్గాల వారికి ఈరోజు వరకు కూడా అలాంటి చట్టాన్ని తీసుకురామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన తీవ్రమైన మేము ఒత్తిడి తీసుకురావటం కూడా జరుగుతూ ఉంది. కానీ ఏ ప్రభుత్వం కూడా మరి దాన్ని ముందుకు తీసుకురాకపోవటం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన. మరి చట్టసభల్లో మా ఈ యొక్క జాతులకి పరిపూర్ణంగా న్యాయం జరగాలి అంటే మా జనాభా నిష్పత్తి ప్రకారంగా ఏ అసెంబ్లీ సీట్లో కానీ పార్లమెంటు సీట్లో కానీ మాకు రావాల్సినటువంటి వాటాను మాకు ఇవ్వాల్సినటువంటి విషయం కూడా మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. కేవలంగా ఒక చోట బీసీని పెట్టినప్పుడు అవతల పార్టీ కూడా బీసీనే పెట్టాలి. కానీ మేము ఒక పార్టీ బీసీ పెట్టాం, ఒక పార్టీ ఓసీని పెడితే అది సమంజసంగా ఉండదు. దానికి చట్ట విరుద్ధంగా కూడా మేము దాన్ని ప్రచారం కూడా చేయటానికి అవకాశాలు మెండుగా కనపడతాయి. అదేవిధంగా ఇక్కడ అన్ని ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఈ బీసీల జనాభా నిష్పత్తి ప్రకారం, జనాభా దామాషా ప్రకారంగా ఎక్కడ ఎవరు బీసీని పెట్టినా కూడా అవతల పార్టీ కూడా బీసీని పెట్టాలి. అదేవిధంగా ప్రతి జిల్లాలో ఎస్సీ ఎస్టీ సోదరులకి పోను మిగిలినటువంటి ఉన్న సీట్లలో మాకు సగభాగం మాకు ఇవ్వాలని చెప్పినది మేము ప్రధానమైనటువంటి డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మేము రాజకీయ పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుడు అనే స్ఫూర్తితో మేము ఈరోజు ముందుకెళ్తా ఉన్నాం. మరి అన్ని జిల్లాల్లో కూడా గత 2016 సంవత్సరం నుంచి మేము ఈ రాష్ట్రంలో పర్యటించి ఆనాడు 13 జిల్లాలు, ఈనాడు 26 జిల్లాలు కూడా పూర్తి స్థాయిలో సంక్షేమ సంఘాన్ని గ్రామ గ్రామాన, పల్లె పల్లెన, వాడ వాడను కూడా ఉధృతంగా మేము ప్రచారం చేసి హక్కుల సాధన కోసం మరి గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా ఉద్యమాలు చేస్తున్నటువంటి విషయం మీడియా మిత్రులు కానీ సోషల్ మీడియాలో కానీ అందరూ కూడా తెలుసు. కానీ మేము ఏదైతే ఉద్యమాలు పోరాటాలు చేస్తూ ఉన్నామో దానికి రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన బడుగు వర్గాల వారు కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఇవాళ ఢిల్లీలో కులగణాంకాల మీద అనేక ఉద్యమాలు చేశాం. అదేవిధంగా 34% మరి రాష్ట్ర ప్రభుత్వం కులగణాంకాలు లేకపోవటం వలన దాదాపు 12% మేము కోల్పోయాం. అదేవిధంగా మరి 550 మరి చట్టాన్ని మరి దానివల్ల కూడా మెడికల్ సీట్లు చాలా కోల్పోయాం. దాని మీద కూడా మేము సుప్రీంకోర్టుకి వెళ్ళాం. ఇలా అనేక అదేవిధంగా సచివాలయం మరి వాలంటీర్ వ్యవస్థలో కూడా ఎస్సీ ఎస్టీ సోదరులకి గ్రేస్ మార్కులు ఇచ్చారు ప్రభుత్వాలు. మేము ముఖ్యమంత్రి గారిని కలిసి ఇలా కాదు మాకు కూడా బీసీలకు కూడా ఇవ్వాలని చెప్పారంటే ఒక కమిటీ వేశారు. ఆ కమిటీలో కూడా బీసీ మరి విద్యార్థులకు కూడా రాయితీ కల్పిస్తే కొన్ని లక్షలాది మంది, వేలాది మంది ఆ రోజున ఉద్యోగాల్లో చేరినటువంటి విషయం కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. ఏది ఏమైనా కూడా ఇక్కడ బీసీలు అనేవాడు అణగదొక్కబడుతూ ఉన్నారు. మనకి స్వాతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతున్నా కూడా స్వేచ్ఛ లేదు. అదేవిధంగా మరి ఇవాళ చట్టసభల్లో సరైన ప్రాధాన్యత లేదు. కేవలంగా అలంకారప్రాయంగానే మనం ఉన్నటువంటి పరిస్థితిని మనందరూ కూడా చూస్తూ ఉన్నాం. బీసీలు ఎవరి జోలుకు పోరు, పోతే మాత్రం వాళ్ళకి ఎన్నికల్లో ఎప్పుడు కూడా వాళ్ళు ఎన్నికలు ఎలా చేయాలో, ఏ విధంగా చేయాలో, ఎవరిని ముఖ్యమంత్రి చేయాలో, ఎవరిని ఇంటికి పంపించాలో చాలా స్పష్టంగా వాళ్ళందరికీ ఒక అవగాహన, ఒక ఆలోచన అయితే మాత్రం ఉంది. తప్పనిసరిగా ఆ క్రమంలో మనం రేపు రాబోయేటువంటి మరి 2024 ఎన్నికల్లో ప్రజలు ఏ రకమైనటువంటి తీర్పులు ఇస్తారో మరి అందరూ కూడా త్వరలోనే మీరు చూస్తారు. దానికే మేము కూడా ఆ రాజకీయ పార్టీలు ఈ రాజకీయ పార్టీలు అంట కాకుండా మనం కూడా ఒక స్వయం ప్రతిపాదికన, స్వయం ప్రతిగా మనం అందరూ కూడా ఒక బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్ వర్గాలన్నీ కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఏదైనా కూడా మనం ఒక ఫ్రంట్ని ఏర్పాటు చేసుకుని రాజకీయాల్లో మనం కూడా ముందుకెళ్లాలనేటువంటి ఆలోచనతోనే మేము అన్ని ప్రాంతాల్లో కూడా తిరిగి పర్యటించి ఈ వర్గాలకి సమతులమైనటువంటి న్యాయం జరగాలి. మరి ఎక్కడేసినటువంటి గొంగళి అక్కడే ఉంది, దీన్ని ప్రక్షాళన చేయాలి అంటే మాది రాజ్యాధికారం ఆనాడు అంబేద్కర్ పూలే చెప్పారు. ఏదైతే మనం ఒక్క ఓటు హక్కుని కలిగించినటువంటి వ్యక్తి మహానుభావుడు మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అదేవిధంగా సామాజిక తత్వవేత్త మహాత్మా జ్యోతిరావు పూలే, అదేవిధంగా సావిత్రిబాయి పూలే కూడా మరి పురుషులతో సమానంగా స్త్రీలు కూడా ఉండాలని సంకల్పంతో ఎన్నో కార్యక్రమాలు చేసి, ఎన్నో ఉద్యమాలు చేసి, ఎన్నో అవమానాలు పడి మరి ఈ దేశంలో విద్యా ఉద్యోగాలు సరైనటువంటి వాటా రాదు కనుకనే వీళ్ళకి రాజ్యాధికార దిశగా ఒక ఓటు ఆయుధాన్ని మనకి ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించారు. ఇవాళ ఆ ఓటు ఆయుధాన్ని మనం ఏం చేస్తున్నాం ఏంటనేది ఒకసారి మీరు కూడా ఆత్మ పరిశీలన చేసుకుని భావితరాల వారు ఎక్కడా ఏ రకమైన ఇబ్బందులు పడకుండా వాళ్ళకి సమాజంలో సరైనటువంటి గుర్తింపు వచ్చే విధంగా వారికి సముచితమైనటువంటి న్యాయం చేసే విధంగా ఒక కార్యాచరణ తీసుకుని భవిష్యత్తులో మనం ముందుకు వెళ్లాల్సినటువంటి ఆవశ్యకత ఉంది కనుక మరి ఆ విధంగా మీడియా మిత్రులు కూడా మాకు కూడా సహాయ సహకారాలు అందించాలి. మరి శేష్ గారి నాయకత్వంలో ఇవాళ నంద్యాల జిల్లాలో అన్ని నియోజకవర్గాలు కూడా పరిపూర్ణంగా కమిటీలు వేయాలి. అదేవిధంగా యూత్ కానీ, అనుబంధ సంఘాల ఎంప్లాయీస్ కానీ, విద్యార్థి కానీ, మహిళ కానీ అన్ని రాజకీయ పార్టీకి ఏ రకమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందో బీసీ సంక్షేమ సంఘానికి కూడా అలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటేనే భవిష్యత్తులో మనం ఆధిపత్య రాజకీయ కుల పార్టీలకి మనం ధీటుగా నిలబడటం కూడా అవకాశం ఉంటుందన్నటువంటి విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తూ త్వరలోనే మరి ఇక్కడ నంద్యాల జిల్లాలో ఒక మంచి మరి నాయకత్వం, వారి నాయకత్వంలో మంచి కార్యక్రమాలు భవిష్యత్తులో అన్ని రంగాల్లో కూడా ముందుకు పోయే విధంగా మరి అవకాశాలు చేయాలని చెప్పని శేష్ గారిని కోరుకుంటూ ఇలాంటి అవకాశం కల్పించాలని మీ అందరూ కూడా సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై పూలే, జై భీమ్.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని బీసీల ఆరాధ్య దైవం, బీసీలకు నేను సైతం తోడుగా ఉంటానని చెప్పేసి అని ఇంత వయసులో కూడా రాష్ట్ర వ్యాప్తంగా బీసీల అభివృద్ధి కోసం ప్రయాణం చేస్తూ ఈరోజు కర్నూలు జిల్లా చూసుకొని నంద్యాల జిల్లాకు గౌరవ మహారాజశ్రీ ఏపీ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు గారు ఈరోజు నంద్యాలకు రావడం జరిగింది. వారి రాక ఎంతో ఆనందకరమైన విషయం. ఎందుకంటే దేశవ్యాప్తంగా చూసుకున్నా, రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నా బడుగు బలహీన వర్గాలుగా ముద్రపడ్డ బీసీలు రాజకీయంగా, ఆర్థికంగా చైతన్యవంతులు కాక వెనుకబాటు గురవుతున్నారు. కేవలం పోరాటం లేకనా లేదా మనలో ఐకమత్యం లేకనా ఒక్కసారి ఆలోచించుకోవాలి మనం. ఎందుకంటే జనాభా శాతంలో చూసుకుంటే 60% పైన ఉన్న బీసీలు రాజకీయ శాతంలో చూసుకుంటే కనీసం 5% కూడా మనం రాజకీయంలో లేము. ఒక్కసారి ఆలోచించుకోవాలి. పెత్తందారీ వ్యవస్థకు పోటీ అంటారు, పేదలకు పోటీ అంటారు. మరి పెత్తందారీ వ్యవస్థ ఎవరు, పేదలు ఎవరు? ఇక్కడ ఒకసారి మనం గ్రహించాలి. 60% ఉన్న బీసీలకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో బీసీలకు ఎన్ని సీట్లు కేటాయించారో ప్రతి ఒక్క పార్టీ కూడా నీకు తేల్చాలి.
బీసీలే మాకు వెన్నెముక, బీసీలే మాకు బ్యాక్ బోన్ అని చెప్పుకునే రాజకీయ పార్టీలు ప్రతి జిల్లాలో బీసీలకు ఎన్ని టికెట్లు ఇచ్చారో మీరు మేనిఫెస్టోలో ప్రకటించండి. అప్పుడు మీ రాజకీయ పార్టీలు బీసీలు కూడా నమ్ముతారని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఎలక్షన్లు వచ్చినప్పుడు బీసీలకు మేము తోడుంటామని చెప్పేసి బీసీలకు సంక్షేమ పథకాల పేరుతో వేరేసి ఆర్థికపరమైన ఇబ్బందులకు గురి చేసి బీసీలను మభ్యపెట్టి మోసం చేయడం తప్ప బీసీల అభివృద్ధి కోసం ఏ పార్టీ అయినా కష్టపడి పని చేసిందంటే ఒక పార్టీ ముందుకు రావాలి. ఇన్ని రాజకీయ పార్టీలు వచ్చాయి, ఇన్నిసార్లు ఎలక్షన్లు జరిగాయి, ఇంతమంది ముఖ్యమంత్రులు అయ్యారు, ఎంతో మంది వచ్చిన ప్రతి ఒక్క ముఖ్యమంత్రి కూడా మేనిఫెస్టోలు మార్చి మార్చిస్తున్నారు. సక్రమంగా మీ మేనిఫెస్టోలు నిజమైనవైతే, మీ మేనిఫెస్టోలు కరెక్ట్గానే జరిగింటే బీసీలలో పేదరికం ఎందుకుంది? ఒక్కసారి దీనికి మీరు సమాధానం చెప్పాలి. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే సంక్షేమ పథకాల పేరుతో మోసం చేయడం తప్ప బీసీలకు చేసింది శూన్యం. ఉచితాల పేరుతో బీసీలకు ఎలక్షన్లో మభ్యపెట్టి వారి ఓటు బ్యాంకుని కొల్లగొట్టుకొని మీరు లీడర్లుగా తయారై మమ్మల్ని బానిసలుగా తయారు చేస్తున్నారు. అందుకే రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మహానుభావుడు తిరుగుతూ ఈ రాయలసీమ ప్రాంతంలో కూడా అందరినీ చైతన్యవంతం చేస్తూ బీసీలు ఏకం కావాలి, బీసీలకు రాజ్యాధికారం కావాలి, బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ కావాలి, బీసీలకు అసెంబ్లీ సీట్లు ప్రతి ఒక్క జిల్లాలో కూడా జనాభా దామాష ప్రకారం పదవులు కేటాయించాలి అని గట్టిగా కంకణం కట్టుకుని తిరుగుతున్నారు. వారికి మేము సంపూర్ణ మద్దతు ప్రకటించి వారి ఆశయాల్లో నడుచుకుంటూ బీసీల అభివృద్ధి కోసం మేము సైతం ముందడుగేస్తున్నామని చెప్పేసి అని ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటూ నంద్యాల జిల్లాకు వచ్చేసిన మా శంకర్రావు సార్ గారికి, అధ్యక్షుల గారికి ప్రత్యేకమైన అభినందన తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఫస్ట్ మనల్ని విభజించి పాలించనే సూత్రాన్ని వీళ్ళు బాగా నీట్గా పాటిస్తున్నారు. ఒక వడ్డెర కావచ్చు, ఒక యాదవులు కావచ్చు, అనేక కులాల వాళ్ళని ఒక్కొక్కరిని ఒక్కొక్క నాయకుడిని విభజించేసి వాళ్ళు చలి మన కట్టెలు కాల్చి చలి కాపుకున్నట్టు మనల్ని ఒక్కొక్కరిని విభజించి వాళ్ళు నాయకత్వాన్ని పాలిస్తున్నారు. ఫస్ట్ ఇక్కడ మనం అందరం కలిసికట్టుగా ముందుకు సాగుతేనే, అందరు నాయకులు అన్ని కులాల సంఘాల నాయకులు కలిసి ముందుకు సాగితే ఖచ్చితంగా మనం అనుకున్న నాయకత్వాన్ని మనం సాధించుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇకపోతే ప్రతి ఒక్క రాజకీయ నాయకులు ఫస్ట్ మేనిఫెస్టోలో చేసేది ఏమనంటే మన బీసీ సోదరుల మీద అక్రమ కేసులు పడుతున్నాయి, వారిని మేము ఆదుకుంటాము, అది చేస్తాం ఇది చేస్తామని చెప్పనిచ్చి ఈ 5 ఏళ్ల పాలనలో మన బీసీ సోదరుల మీద ఎన్ని కేసులు, ఒక నాయకుడు ముందుకు వస్తున్నాడంటే అతని ఆర్థిక మూలాల మీద దెబ్బతీస్తారు. మన బీసీ సోదరులు అత్యధికంగా నష్టపోతున్న వారు ఇటువంటి వారే. అలాంటప్పుడు వాళ్ళు ముందుకు రాలేరు. వాళ్ళ మీద కేసులు బనాయించడము, వాళ్ళని ఆర్థికంగా దెబ్బ కొట్టడము, వాళ్ళని ముందుకు రాకుండా ముందుకు సాగేలా భయానికి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. సో మనమందరం యూనిటీగా ఉండి మన బీసీ సోదరులు అనేక కులాలు ఉన్నారు, ఎవరు వారైనా సరే వాళ్ళకి ఎటువంటి కేసులు ఉన్నా సరే అందరం కలిసికట్టుగా ముందుకు వెళ్ళి సామాజిక న్యాయం కోసం వారికి మనం సపోర్ట్ చేయగలిగితే ఖచ్చితంగా యువత కూడా చాలా మంది ముందుకు రావడానికి రెడీగా ఉన్నారు. ప్రతి ఒక్కరు అప్డేట్ అయ్యారు. ఈ రోజు సిస్టమ్ గురించి తెలుసుకున్నారు యువత కూడా, ప్రతి ఒక్కరు ఎడ్యుకేటెడ్ అయ్యారు, అప్పట్లేక కాదు.
సో మనకి ఇప్పుడు వాళ్ళని ముందుకు వచ్చేటప్పుడు వాళ్ళని ఫస్ట్గా భయపడుతుంది ఏమనంటే, వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ కూడా బయటికి రావాలంటే పలానా దానికి పోతున్నాయినా అక్రమ కేసులు బనాయిస్తారు, ఎవరు మనకి తోడు, కేసులు పెట్టించేది నాయకుడే, కేసులు తీపిస్తుంది నాయకుడే, కానీ పర్మనెంట్గా తీపించట్లేదు. పెట్టేటప్పుడు ఏమో అనేక రకాల సెక్షన్ల కేసులు బనాయిస్తారు, తీసేటప్పుడు జస్ట్ ఒక బెయిల్ ఇప్పించి మనల్ని వాడుకుని వదిలేస్తున్నారు, అంతేగాని ఎవరు పర్మనెంట్గా మన కేసులు కొట్టేయించట్లేదు. రాబోయే రోజులలో ఇంకా గట్టిగా ముందుకు సాగుదాము, మన హక్కులు మనం సాధించుకుందాము. మేనిఫెస్టోలోనే కాదు, మనకి నిజంగా మనకి న్యాయం చేసే నాయకుల కోసము మనం సేవ చేసిన ఒక రకంగా ఉంటుంది. కానీ ఈ రోజు ఎన్నాళ్ళని ఇంకా వాళ్ళకి సేవ చేసుకుంటూ ఉంటాము. చూస్తే చెప్పుకోనికి అయితే ఎన్నో సంవత్సరాల నుంచి స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాల నుంచి అత్యధికంగా ఉండేది మనమే. 60% అని చెప్పుకోనికే తప్ప మనం ఏ దానికి ముందుకు సాగలేకపోతున్నాం అంటే ఖచ్చితంగా మనలో ఐక్యత లోపం ఉండడం వల్లనే. ఈసారి ఆ ఐక్యాన్ని అందరినీ కలుపుకొని ముందుకు సాగి మన వాళ్ళు కూడా మన సంఘం తరపున ఎంతో మంది ఎమ్మెల్యేలు అవుతున్నారు, మంత్రులు అవుతున్నారు. పేరు మాత్రం వాళ్ళు ఎమ్మెల్యేలు మంత్రులు అవుతున్నారు. చట్టసభలకు వెళ్ళినాక మన బీసీల కోసం ఎవరు పోట్లాడుతున్నారు? ప్రజెంట్ ఇప్పుడున్న మంత్రుల్లో ఒక్క బీసీ సోదరున అసెంబ్లీ సమావేశాలలో కానీ మంత్రివర్గంలో ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా కానీ మన బీసీల కేసుల గురించి కానీ జరుగుతున్న అన్యాయం గురించి కానీ మనకు వచ్చే సబ్సిడీ లోన్స్ గురించి కానీ మాట్లాడే వాళ్ళని నేనైతే 5 సంవత్సరాల్లో చూడలేదు, అంతకుముందు ప్రభుత్వాలలో కూడా చూడలేదు. ఈసారి నుంచి మనం ఎన్నుకొని పంపించి అసెంబ్లీకి పంపించే మన బీసీ సోదరులు ఎవరైనా సరే అక్కడికి వెళ్ళిన తర్వాత మన సమస్యల గురించి న్యాయ పోరాటం చేసే వాళ్ళని ఎన్నుకొని ఖచ్చితంగా అటువంటి వారిని అసెంబ్లీకి పంపించాలి. వారు మన సమస్యల గురించి పోరాడాలి. అలా ప్రతి సంవత్సరం మనము మంచోళ్ళని అసెంబ్లీకి పంపించుకోవడం ద్వారానే మనం మన దాన్ని సక్సెస్ కాగలుగుతామని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన రాష్ట్ర అధ్యక్షులు శంకర్రావు సారికి, జిల్లా అధ్యక్షులు నాగేశ్వర గారికి, మిగతా సోదరులకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.